కొంతమంది అంటూ ఉంటారు యాపిల్ది పూర్తిగా ఎక్స్ప్లాయిటేషన్, చార్జర్ కూడా మనం వేరేది పెట్టుకోవడానికి లేదు, వాడిది మాత్రమే కొనాలి, ఇదంతా మార్కెటింగ్, వీడు దోచేస్తాడు అని చెప్పేసి అని కొంతమంది ఫీలింగ్ ఉంటుంది. కానీ ఇది అప్పటికప్పుడు అనిపిస్తుందేమో కానీ ప్రపంచ వ్యాప్తంగా మోస్ట్ రిటెన్షన్ వాల్యూ ఉన్న బ్రాండ్ ఏది అని చూస్తే, అంటే for the last few decades Apple top position లో ఉంది. ఒక్కసారి యాపిల్ బ్రాండ్ ప్రోడక్ట్ కొన్నవాళ్ళు ఎవరైనా సరే వందలో డెబ్బై ఆరు మంది మళ్ళీ యాపిల్ దగ్గరికి వెళ్తున్నారు. అంటే they are fully satisfied with that product అనమాట. ఇంత రిటెన్షన్ వాల్యూ అనేది ఒక్క మొబైల్స్ లోనూ టెక్నికల్ ఎక్విప్మెంట్ లోనే కాదు, ఇంకా ఎందులోనూ లేదు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే యాపిల్ ఎయిమ్ చేసిన లక్ష్యము, నీకు ఇవ్వాలనుకుంటున్న ఎక్స్పీరియన్స్, నువ్వు పొందుతున్న ఫీలింగు అన్నీ ఒకటిగా ఉన్నాయి అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. తర్వాత యాపిల్ ప్రోడక్ట్ హ్యూమన్ లైఫ్ కి ఇస్తున్న మెసేజ్ కూడా ఉంటుంది. నువ్వు ఎంత సోఫిస్టికేటెడ్ అయినా అయి ఉండొచ్చు, నీ కెపాసిటీ మిగతా వాళ్ళతో పోలిస్తే ఎంత ఎక్కువైనా ఉండుండొచ్చు, కానీ బీ హంబల్, బీ సింపుల్ అని చెప్తున్నట్టుగా యాపిల్ డిజైన్ ఉంటుంది.